శ్రీ మారమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ మునిరాజు గారు. మీరు ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతున్నారా? ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, మానసిక సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చూపిస్తారు గురూజీ మునిరాజు గారు. సంప్రదించవలసిన సెల్ నంబర్ 9666828223.
హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? కామెంట్ చేయండి. అండ్ ఈరోజు వీడియోలో ఏం చెప్పాలి అనుకుంటున్నాను అనేది మీరు అందరు టైటిల్ చూసారు కదా, ఎగ్జాక్ట్లీ ఈ టాపిక్ గురించి మాట్లాడాలి అనుకుంటున్నాను. ఎవరైనా నాకు తెలిసినంత వరకు కూడాను సో మన చెప్పు చేతుల్లో ఉండాలి, మన మాట వినాలి, మనకి చెప్పకుండా ఏమీ చేయకూడదు, అండ్ మనల్ని చాలా ఇష్టంగా చూసుకోవాలి. ఇలాంటివి ప్రతి ఒక్కరి లైఫ్ స్టైల్లో కామన్గా అనుకునేవి అనమాట. కానీ ఈరోజు నేను చెప్పాలి అనుకుంటున్నాను, వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా సరే అండ్ మీరు చెప్పినట్టుగా వింటారు అండ్ మీ పైన ఇష్టం కూడా పెంచుకుంటారు. సో ఎలా అనుకుంటున్నారా? క్లియర్గా వీడియో చూడండి. కాకపోతే చిన్న రిక్వెస్ట్ చెప్పేస్తాను, కొత్తగా వాచ్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి అండ్ దాంతోపాటుగా బెల్ సింబల్ కూడా యాక్టివేట్ చేయండి. నేను పెట్టే వీడియోస్ మీ వరకు వచ్చేస్తాయి అన్నమాట. సో గైస్, మనుషుల్లో కూడా చాలామంది చాలా రకాలు ఉంటారు. సెన్సిటివ్గా ఉంటారు, మాస్ టైప్లో ఉంటారు, సో అండ్ ఫైనాన్షియల్గా పొగరు చూపించే వాళ్ళు కూడా ఉంటారు. అట్ the same time చాలా చిన్న చిన్న వాటికి ఫీల్ అయ్యే వాళ్ళు ఉంటారు. అట్ the same time కోపం బీభత్సంగా చూపించే వాళ్ళు కూడా ఉంటారు అన్నమాట. బట్ మరి ఎలాంటి వాళ్ళైనా మన కంట్రోల్లోనే ఉండిపోవాలి. మనం ఏం చెప్తే దానికి ఓకే అనాలి అని మీ అందరికీ అనిపిస్తుంది కదా. అనిపిస్తున్నట్లయితే నేను కొన్ని సీక్రెట్స్ అయితే ఈరోజు రివీల్ చేద్దాం అనుకుంటున్నాను. ఏ టైప్ వాళ్ళతో ఎలా మాట్లాడితే వర్కౌట్ అవుతుంది అనేది క్లియర్గా స్టెప్ బై స్టెప్ మీతో చెప్తాను. ఫస్ట్ వన్ వచ్చేసి కోపంగా ఉండేవాళ్ళు అనమాట. ఈ కోపంగా ఉండే వాళ్ళతో నిజానికి ఏమవుతుంది అంటే, మాట్లాడాలంటే కొంతమంది భయపడిపోతూ ఉంటారు. ఏ మాట మాట్లాడితే ఎలా మాట్లాడతారో, ఏం చెప్తే ఎలా రాంగ్గా రియాక్ట్ అవుతారో అనే థాట్స్తో చాలామంది మాట్లాడటానికి కూడా భయపడిపోతూ ఉంటారు. ఎగ్జాక్ట్లీ కోపంగా ఉన్న వాళ్ళతో మీరు కూడా కోపంగా మాట్లాడమాకండి. మీ రిలేషన్ ఏ టైప్ అయినా కూడాను, సో వాళ్ళు కోపడుతున్నారు కదా, వాళ్ళు అరుస్తున్నారు కదా, మనం కూడా అరుద్దాం, మనం కూడా కోపడదాం అంటే నో నో, వర్కౌట్ అవ్వదు అక్కడ. సో కానీ కోపంగా ఉండే వాళ్ళతో నువ్వు ప్రశాంతంగా మాట్లాడు, కూల్గా మాట్లాడటానికి ట్రై చేయండి, నెమ్మదిగా మాట్లాడటానికి ట్రై చేయండి. At the same time respect ఇచ్చి మాట్లాడండి. సో కోప్పడే వాళ్ళకి ముక్కుకి తాడేయాలి అంటే ఇదే అన్నమాట. సో మీరు ఎంతైతే వాళ్ళని రెస్పెక్ట్ చేసి మాట్లాడతారో అండ్ కామ్ అండ్ కూల్గా స్వీట్గా మాట్లాడతారో ఆటోమేటిక్గా వాళ్ళు ఈజీగా కనెక్ట్ అయిపోతారు అవతల వాళ్ళకి. అది ఎవరైనా కానీ, బంధువులు, ఫ్రెండ్స్, రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళు కానీ ఎవరైనా కానీ అనుకుంటూ ఉంటారు కోప్పడే వాళ్ళతో ఎలా మాట్లాడాలి, ఎలా డీల్ చేయాలి, సో వాళ్ళని ఎలా ఒప్పించుకోవాలి, సో వాళ్ళతో మనం ఒక ఫ్రెండ్షిప్ చేయాలి అన్నా కూడా ఏం చేయాలి అని చాలామంది సతమతమైపోతూ ఉంటారు యాక్చువల్లీ నాకు తెలిసినంత వరకు. బట్ అంటే ఈ కోప్పడే వాళ్ళకి ఏంటంటే అవతల వాళ్ళు కోప్పడుతున్నట్లయితే వీళ్ళ కోపం ఇంకా డబల్ అయిపోతుంది అనమాట. సో వాళ్ళు అరుస్తున్నారు, కోపడుతున్నారు, నేను ఇంకా అరిచేస్తాను అన్నట్లుగా, అంటే కావాలని కాదు, చాలామందికి ఆ కోపం అలా వస్తుంది అనమాట ఆటోమేటిక్గా. కానీ మీరు కొంచెం స్వీట్గా, కొంచెం కూల్గా, కొంచెం కేరింగ్గా జస్ట్ మాట్లాడి చూడండి, నిజంగా కోప్పడే వాళ్ళతో ఇంత మంచిగా మనం మింగిల్ అవ్వచ్చా అని కూడా మీకు అనిపిస్తుంది. సో కోప్పడే వాళ్ళు కూడా ఈజీగా మీకు కనెక్ట్ అయిపోతారు అనమాట. ఈ ట్రిక్స్ అనేది ఫాలో అవ్వండి. నెక్స్ట్ ఆవేశపడేవాళ్ళు చాలామందిలో మనం చూస్తూనే ఉంటాము, చాలా బీభత్సమైన ఆవేశం ఎక్కువ వస్తూ ఉంటుంది. సో వాళ్ళతో కూడా మీరు మాట్లాడేటప్పుడు ఎలా మాట్లాడాలి అంటే ఫస్ట్ వాళ్ళు చెప్పేది వినండి. ఈ ఆవేశపడే వాళ్ళకున్న ఒకటి ఏంటి అంటే వాళ్ళ థాట్ వాళ్ళ సైడ్ నుంచే మాట్లాడేస్తూ ఉంటారు, కానీ పక్క వాళ్ళు చెప్పేది అంతగా మైండ్కి ఎక్కించుకోరు. వాళ్ళు నేను చెప్పేదే వినాలి, నేనేం చెప్తే అదే రైట్ అవ్వాలి అన్నట్లుగా మాట్లాడేస్తూ ఉంటారు. కానీ మేబీ మీ పని అవ్వాలి అంటే, వాళ్ళతో మీకు కనెక్షన్ ఏర్పడాలి అంటే వాళ్ళు చెప్పేదే రైట్ అనండి, అంటే ఆ స్పాట్లో అనండి. వాళ్ళు చెప్పేది కూడా కొంచెం ఓపిక తెచ్చుకొని, కొంచెం టైం తీసుకొని వాళ్ళు చెప్పేది కూడా వినండి. సో అండ్ అంటే విని రెస్పాండ్ అవ్వడానికి ట్రై చేయండి. సో అంటే వాళ్ళకి, సో నేను చెప్పేది వాళ్ళు వింటున్నారు, సో మంచిగా ఉంటున్నారు నాతో ఒక పాజిటివ్ వైబ్ ఎప్పుడైతే అవతల వాళ్ళకి వస్తుందో ఆటోమేటిక్గా కనెక్ట్ అవుతారు. అంటే ఇంకొకటి ఏంటి అంటే ఇది మీరు నెగిటివ్గా తీసుకున్నా పర్లేదు, ఆవేశపడే వాళ్ళని డబ్బుతో కూడా కనెక్ట్ చేసుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళు ఈజీగా అంటే మనీకి అట్రాక్ట్ అయిపోతారనమాట ఆవేశపడేవాళ్ళు. సో అంటే అలా కూడా అంటే మీరు సంథింగ్ క్లోజ్ చేసుకోవాలి అన్నా, కనెక్షన్ ఏర్పరచుకోవాలి అన్నా కూడాను, సో ఇది కూడా ఒక అవకాశం అయితే ఉంటుంది మనీ పరంగా తీసుకున్నా కూడా అని చెప్తున్నాను. నెక్స్ట్ అలాగే మూర్ఖులు, మొండితనంగా వెళ్ళేవాళ్ళు చాలామందిని మీరు చూసే ఉంటారు. మీరు ఏం చెప్తున్నా పట్టించుకోరు. సో మూర్ఖంగా బిహేవ్ చేస్తూ వెళ్ళిపోతూ ఉంటారు, వాళ్ళకు తోచినట్టుగా మాట్లాడేస్తూ ఉంటారు, వాళ్ళకి తోచినట్టుగా పనులు చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. నువ్వు ఏంటి ఇంత మూర్ఖంగా బిహేవ్ చేస్తున్నావు అని కూడా కొంతమంది అంటూ ఉంటారు. ఇలాంటి డైలాగ్స్ కూడా వస్తూ ఉంటాయి. బట్ మూర్ఖంగా ఉండే వాళ్ళతో ఫస్ట్ మీరు ఎలా వాళ్ళతో మాట్లాడాలి అంటే పొగడ్తలతో మాట్లాడాలి అన్నమాట. సో అండ్ వాళ్ళు చేసే పని రైటా రాంగా, మీకు నచ్చుతుందా నచ్చట్లేదా అనేది పక్కన పెట్టేస్తే, వాళ్ళు మీ మాట వినాలి, మీ దారిలోకి రావాలంటే మాత్రం ఫస్ట్ వాళ్ళని పొగడాలి. మీరు ఎలా పొగుడుతారో ఏమో అది మీకే వదిలేస్తున్నాను. ఎందుకంటే ఒక పర్సన్ని మీరు చూస్తూ ఉన్నప్పుడు సో వాళ్ళకి ఏమి ఇష్టం, ఎలా మాట్లాడితే ఇష్టం, సో ఏం చెప్తే వాళ్ళు వింటారు అనేది ఒక ఐడెంటిటీ ఉంటుంది, మీకు ఉంటుంది కాబట్టి, ఐడియా ఉంటుంది కాబట్టి సో వాళ్ళని ఏదో ఒక రకంగా ఇంప్రెస్ చేయడానికి ట్రై చేయండి. సో దానివల్ల మాత్రమే ఈ మూర్ఖులు కొంతమంది మీ మాట వినే ఛాన్స్ అయితే ఎక్కువగా ఉంటుంది. అట్ the same time వాళ్ళు చెప్పేది మీరు చేస్తే చాలు, మూర్ఖులు సైతం మీ దారిలోకి వచ్చేస్తారు. అంటే వాళ్ళు ఏదన్నా చెప్పినప్పుడు వినటము, ఏదన్నా ఒక వర్క్ చెప్పినప్పుడు చెయ్యటం కానీ, ఎనీథింగ్ ఏదైనా కానీ వాళ్ళు చెప్పింది చెప్పినట్టు వింటూ, వాళ్ళు చెప్పింది చెప్పినట్టు చేస్తూ ఉంటే చాలు, ఆల్మోస్ట్ మీకు కనెక్ట్ అయిపోతారు. ఇక నెక్స్ట్ ఫైనల్ వన్ వచ్చేసి తెలివైన వాళ్ళు. ఈ తెలివైన వాళ్ళని ఎలా డీల్ చేయాలి అని మీరందరూ అనుకుంటున్నారు కదా. ఏం లేదండి, తెలివైన వాళ్ళకి యాక్చువల్లీ అబద్ధాలంటే నచ్చదు. సో మీరు అబద్ధాలు చెప్పకుండా జెన్యూన్గా, హానెస్ట్గా, ఒక ట్రస్ట్గా మీరు మాట్లాడుతూ రిలేషన్షిప్ మెయింటైన్ చేయగలిగితే ఈజీగా తెలివైన వాళ్ళు మీకు కనెక్ట్ అయిపోతారనమాట. వాళ్ళకి ఏంటంటే ఒక పర్సన్ని వాళ్ళు నమ్మేసిన తర్వాత వాళ్ళు మనకి ఏదైనా అబద్ధాలు చెప్తున్నారు అని తెలిస్తే బీభత్సమైన కోపం వస్తుంది. వాళ్ళు అంటే స్పాట్లో మిమ్మల్ని వదిలేస్తారు. ఇంక వాళ్ళు వన్స్ ఒక్కసారి మీరు అబద్ధాలు చెప్తున్నారనో లేకపోతే మీ మీద ఒక నమ్మకం పోయిందనో వాళ్ళకి తెలిస్తే మాత్రం అండ్ మిమ్మల్ని కేర్లెస్ చేసి వదిలేస్తారనమాట. సో తెలివైన వాళ్ళని మన సొంతం చేసుకోవాలి అన్నా, మన దారిలోకి వాళ్ళు రావాలి అన్నా, నువ్వు ఏది చెప్తే అది వాళ్ళు చెయ్యాలి అన్నా కూడాను డెఫినెట్లీ ఇదొక్కటి మీ అందరికీ తెలిసి ఉండాలి. నిజాలు మాత్రమే మాట్లాడండి తెలివైన వాళ్ళతో, అబద్ధాలు మాట్లాడి దొరికిపోవద్దు. తర్వాత మీరు చాలా చాలా ఫీల్ అవ్వాల్సి వస్తుంది. సో ఫ్రెండ్స్, ఇదనమాట వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. సో ఎలాంటి వాళ్ళతో ఎలా బిహేవ్ చేస్తే మీ పనులు అవుతాయి, ఎలా క్లోజ్ అవుతారు అనేది క్లియర్గా షార్ట్కట్లో వీడియో ఎక్స్ప్లెయిన్ చేశాను. మీ అందరికీ వీడియో నచ్చిందా? నచ్చితే చిన్న లైక్ ఇచ్చేసేయండి. కొత్తగా వాచ్ చేస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. Thank you so much. Bye bye. Take care.